ఘనంగా గంగమ్మ తల్లి బోనాలు హాజరైన మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్. జిల్లా కేంద్రంలో బుధవారం గంగమ్మ తల్లి బోనాల కార్యక్రమాన్ని భక్తులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పదవ వార్డు నుంచి గంగపుత్ర సంఘం మహిళల ఆధ్వర్యంలో ఇంటికో బోనం నెత్తినెత్తుకొని ఊరేగింపుగా నిర్వహించగా Jagtial మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ బోనాల జాతర కార్యక్రమంలో పాల్గొని బోనం ఎత్తుకున్నారు. అనంతరం గంగమ్మ తల్లికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గంగాపుత్రుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అండగా నిలిచిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు సిరికొండ భారతి, మహిళలు, గంగాపుత్ర సంఘం కార్యవర్గ సభ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
చూడాలి రాయి కావాలంటే నేర్చుకున్నా కానీ.